ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడదు చెప్పు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట గురుగాడి నీకు ఇచ్చిన బబ్బులు చిన్న నీకు పని అప్పు చెప్తున్నావు మినిస్టర్ని చంపాలి చంపుతావా చంపుతా సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు అన్ని కూడా చంపనవి पब्लिकेप मन कईयद मोहम्मद पाषा खाद्री నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసులు చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్గా ఉంటారు నీతి నిజాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకం అయితే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపా కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు ఉచ్చా ఉచ్చ కారు దిమ్మ ముఖ్యం ఏది కార్ లేదు ఏంటి వచ్చా కారు లేదే సార్ సవర్ లేదు కారు లేదురా కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత ఆ కారుది వచ్చాయ్ ఎందుకు ఎప్పుడైనా సిటీలో కూడా తెలియదురా కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు భయపడ్డావు దువ్వైనా చూస్తున్నాను పాయ్ బోల్తే ముజే సలాంకత పావపకట్టే మారే నాలు అంటే వాడి దొరికాను నేను వద్దు ఏం చేస్తావురా తెంపేస్తావా ఒక కోడిని కోస్తా ఒక మనిషి గొంతుని కోస్తా కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒకటే రెండు కోళ్ళే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఏ ఈ కోడి నిద్రపోనివ్వకండి ఎండి పెట్టండి నీళ్ళేవండి నిద్ర కొత్త లాటిల్ తోట కొట్టనివ్వునరా నన్ను రే నిద్ర నిద్రపోనరా నేను నేను చచ్చిన కళ్ళు తెరిచేస్తాను కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వను మినిస్టర్ గారు ఏదో మీటింగ్ లో ట్రై జాయి ట్రై జాయి ఉందా నీకు నిన్నేరా టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి అలీభాయ్ కి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ లోనూ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు రేట్ ఆ మినిస్టర్ ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ అలీభాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్ ఏమైనా ఉన్నాయా ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు పద్ రూపాయ షాంపల్ ఓడిపోతుందా జిట్టు ఏడి కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ వస్తే కొట్టేస్తావా చంపలేదు సంతోషించు ఏ ఏ అంటే లవ్ చేస్తున్నావా మేము ఒక పక్క మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలామంది మంది చేసుకున్నారు చేయవా చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావుఈన్ నవ్వుతావు లేదా ఏడ్ చేసి ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు అప్ప పెట్టా పెట్టావునా ఇదిగో ఇదిగో తిను తిను ఇది తినేసి తినే ఏంట నమస్కారం సార్ సిటీలో భిక్షకాళ్ళందరూ నా మీద కచ్చగట్టారు సార్ జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత ఉన్నాడు ఏడు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తే చెయ్యి పెట్టే ఫోను రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు